2 రోజులుగా కురుస్తున్న వర్షాలు చిత్తూరు జిల్లాను అతలాకుతలం చేశాయి. వాగులు, వంకలు, నదులు ఉధృతికి మించి ప్రవహిస్తున్నాయి. జిల్లాలోని అనేక మండలాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. పంటలు భారీగా దెబ్బతిన్నాయి. కుండపోత వర్షాలకు ఇద్దరు చనిపోయారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం చిత్తూరు జిల్లాకు గండంగా మారింది. ప్రధానంగా చిత్తూరు తూర్పు ప్రాంతాలైన తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, సత్యవేడు, గంగాధర నెల్లూరు, పూతలపట్టు మండలాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పంలో కుండపోత పోసింది. భారీ వర్షాలతో వాగులు, వంకలు, నదులు పొంగి పొర్లుతున్నాయి. శ్రీకాళహస్తి సమీపంలో స్వర్ణముఖి నది ఉధృతికి మించి పారుతోంది. తొట్టంబేడు మండలం పెదకనపర్తిలో స్వర్ణముఖిపై 10 కోట్ల వ్యయంతో నిర్మించిన కొత్త వంతెన కొట్టుకుపోయింది. కేవీపురం మండలంలోని కాళంగి, అరినియార్ జలాశయాల్లో భారీగా నీరు చేరుతోంది. రేణిగుంట మండలంలోని మల్లిమడుగు జలాశయం నిండింది. 5 గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. చిత్తూరులో కట్టమంచి చెరువులోకి భారీగా వరద వచ్చింది. లోతట్టు ప్రాంతాలు నీట మునగకుండా చెరువుకు గండికొట్టారు. జిల్లా వ్యాప్తంగా 520 చెరువులు నిండుకుండను తలపిస్తున్నాయి. తిరుమలలో భారీ వర్షాలకు భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రెండో ఘాట్ రోడ్లో కొండచర్యలు విరిగిపడుతున్నాయి. ఎడతెరిపిలేని వానలకు పాపనాశనం, కపిలతీర్థం జలపాతాల్లో నీటి ఉధృతి పెరిగింది. తిరుపతిలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మధురానగర్, సుభాష్ నగర్, ఎస్టీవీ, నవోదయ కాలనీలోని ఇళ్లలోకి నీరు చేరింది. సోమల మండలం పెద్ద ఉప్పరపల్లెలో విషాదం నెలకొంది. పొలం వెళ్లి వస్తున్న తండ్రి కుమార్తె గార్గేయ నది దాటుతుండగా వరద వచ్చి కొట్టుకుపోయారు. కొంత దూరంలో స్థానికులకు విగత జీవులుగా కనిపించారు. భారీ వర్షాలకు జిల్లాలో 4000 ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. వేరుశెనగ, టమాటా, వరి పంటలకు తీవ్ర నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. 340 ఇళ్లు దెబ్బతిన్నట్లు వెల్లడించారు. నదులు, చెరువులు, జలాశయాల సమీపంలో ఉండే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. జిల్లాలో నియంత్రణ కేంద్రాన్ని నెలకొల్పారు. చిత్తూరు కలెక్టరేట్లో టోల్ ఫ్రీ నెంబర్ 08572240500 కాల్ చేయాలని అధికారులు ప్రకటన జారీ చేశారు. తిరుపతి వాసులు 0877 2256766 నెంబర్లకు ఫోన్ చేయాలని సూచించారు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా 10.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తిరుమలలో అత్యధికంగా 30 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.